అధ్యక్ష ప్రధానంగా మనం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన గడిచిన పేరెంట్ టీచర్ మీటింగ్ లో స్టార్ రేటింగ్ అనేది ఏర్పాటు చేశాను అధ్యక్ష ఒక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఇంకో పక్కన ఎడ్యుకేషన్ అవుట్ కమ్స్ పైన రెండింటి పైన ఏర్పాటు చేసి ఈ రోజు కూడా నేను రివ్యూ చేసినప్పుడు ఏ పాఠశాలలో అయితే వన్ స్టార్ టూ స్టార్ లోనే అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే లేదో ముందల అదంతా అప్గ్రేడ్ చేయాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు నేను తెలియజేస్తున్నాను సభ్యులు అన్నట్టు లీక్ ప్రూఫ్ బిల్డింగ్స్ బేసిక్ బెంచెస్ ఫ్రెష్ పెయింట్ ఆఫ్ కోట్ ఆఫ్ పెయింట్ టాయిలెట్స్ తాగునీరు బేసిక్స్ ముందర ఫోకస్ చేయాలి లతో మన ప్రభుత్వం ఈ కార్యక్రమం చేయబడుతుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష సాయంత్రం గౌరవ సభ్యులందరితో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్న అధ్యక్ష గత ప్రభుత్వం నూట పదిహేడు జీవోలు తీసుకొచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి అది నిరుపేద కుటుంబాలకి దూరం చేసిన విషయం తెలిసిన విషయమే గత ప్రభుత్వ చేతగా తనం వల్ల ప్రభుత్వ పాఠశాలలో దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోతాం జరిగింది అధ్యక్ష అందుకే దానికి ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయాలని దానిపైన ప్రజా ప్రతినిధులతో చర్చించి అదే విధంగా పక్కన సంఘాలతో కూడా ఒక రౌండ్ చర్చ జరిగింది అధ్యక్ష ఆల్టర్నేట్ పైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది ఇంతే కాకుండా అధ్యక్ష ఏదైతే ఇన్కంప్లీటెడ్ వర్క్స్ ఉన్నాయో ఎక్కడైతే ఇంకా వర్క్ అవ్వాల్సి ఉందో ఆటి పైన కూడా మేము ఒక వివరాలు తీసుకుంటాం అధ్యక్ష ఇన్కంప్లీట్ ఆల్రెడీ మొదలు పెట్టి ఇన్కంప్లీట్ గా ఉన్నాయని తప్పనిసరిగా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష నూట పదిహేడు ఆల్టర్నేటివ్ ఏదైతే మేము తీసుకొద్దాం అనుకుంటున్నాం మన ప్రభుత్వం తీసుకొద్దాం అనుకుంటుందో దానిపైన సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అందరూ ఓకే అంటే అదే ఆధారంగా తీసుకుని రేపు టీచర్ ట్రాన్స్ఫర్లు గానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది ఆధారంగా తీసుకుని బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఎందుకంటే గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని పాఠశాలల కడతం జరిగింది ఆ ఏమైనా అంటే నూట పదిహేడు జీవో వల్ల ఆ పాఠశాలలు మూతపడినాయి అధ్యక్ష విద్యార్థులు లేకుండా మూతపడింది అంటే డబ్బులు ఖర్చు పెట్టారు పిల్లలు లేక అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష నాడు నేడు పైన కూడా గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి నాణ్యత లేదని కూడా వచ్చింది అధ్యక్ష దానిపైన కూడా గౌరవ సభ్యులు ఇప్పుడు కోరారు యాక్షన్ తీసుకోమన్నారు తప్పనిసరిగా నేను నివేదిక తెప్పించుకుంటాను దాని తర్వాత గౌరవ సభ్యులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటుంది అధ్యక్ష